విశాఖలో పవన్ కల్యాణ్ పర్యటన వల్ల విద్యార్థులు జేఈఈ పరీక్షకు అందుకోలేకపోయారనే ఆరోపణలను పోలీసులు తోసిపుచ్చారు. డిప్యూటీ సీఎం రాక సందర్భంగా ఎక్కడా ట్రాఫిక్ ఆంక్షలు పెట్టలేదని, విద్యార్థులు, తల్లిదండ్రులు చేస్తున్న ఆరోపణలలో వాస్తవం లేదని స్పష్టం చేశారు. ఎనిమిదిన్నరకే పరీక్షా కేంద్రం గేట్లు మూసేస్తారని, సీసీ ఫుటేజ్తో పాటు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులు మొబైల్ కూడా ట్రాకింగ్ కూడా చేశామన్నారు. పోలీసుల వల్ల ఎక్కడా విద్యార్థులకు ఇబ్బందులు కలగలేదని, రోడ్లపై ట్రాఫిక్ ఫ్రీగా సాగినట్లు చెబుతున్నారు. ట్రాఫిక్ ఆంక్షల వల్లే ఆలస్యమైందని చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని ఏడీసీపీ ప్రవీణ్ కుమార్ వెల్లడించారు.
ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ తర్వాత కూడాను ఎక్కడ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ అయితే మాత్రం ఎక్కడ ఏం లేదు. సర్వీస్ రోడ్స్ కానీ బీఆర్టీఎస్ కానీ from right from N A D to up to Pendurthi towards ఏదైతే కొత్త వలస రోడ్డు ఏదైతే ఉందో ఎక్కడ ఎటువంటి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ అయితే మాత్రం ఎక్కడ జరగలేదు. కంప్లీట్గా ఫ్రీ ఫ్లో జరిగింది. ఇప్పుడు ఎంతవరకు వచ్చిన వార్తలను కొంతవరకు మరి దానిలో వాస్తవం లేదని చెప్పేసి మరి చెప్తున్నాము. వాళ్ళు రావడం లేట్ అయితే మాత్రం మరి దానికి మేమేం చేయలేం తప్పు. కానీ ముందు ట్రాఫిక్ ట్రాఫిక్ పరంగా మాత్రం ఎటువంటి అబ్స్ట్రక్షన్ జరగలేదు. ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే మాత్రం ఫ్రీ ఫ్రీ ఫ్లో జరిగింది.